Hi viewers, welcome to PJ News. Pushpa 2 cinema అనేది రిలీజ్ అయింది, ఎట్టకేలకు రిలీజ్ అయింది. రిలీజ్ అవ్వకముందే చాలా వివాదాలతో చాలా ఇబ్బందులతో రిలీజ్ అయింది. కానీ రిలీజ్ అయింది కదా, సక్సెస్ కొడుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తే, రిలీజ్కి ముందు ఏవైతే కొన్ని కాంట్రవర్సీలు క్రియేట్ చేసిందో, ఇప్పుడు రిలీజ్ అయిన తర్వాత అందులో ఉన్న సన్నివేశాలు కానీ, అందులో ఉన్న మెయిన్గా డైలాగులు కానీ ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ తెచ్చే విధంగా, ఇంకా ఎక్కువ కాంట్రవర్సీ క్రియేట్ చేసే విధంగా ఉన్నాయనేటట్టు సోషల్ మీడియా అంతా కూడా కోడేకి వస్తుంది. ఆ నేపథ్యంలోనే కీలకంగా చూసుకుంటే 1-2 డైలాగులు అనేవి కేవలం మెగా ఫ్యామిలీని చిరంజీవిని, పవన్ కళ్యాణ్ని, రామ్ చరణ్ని ఉద్దేశించి చాలా కీలకంగా ఉన్నాయి అనేటట్లు కొంత సమాచారం వినిపిస్తుంది. ఇటు సినీ వర్గాల్లో కూడా అదే టాక్ అనేటట్టు మెయిన్గా సోషల్ మీడియా అంతా కూడా కోడైకి వస్తుందని మనమైతే చెప్పుకోవచ్చు. ముందుగా ఆ డైలాగులు ఏంటనేది మనమైతే మాట్లాడుకుందాం. అసలు ఆ డైలాగులు విన్న తర్వాత అవి ఎంతవరకు కూడా మెగా ఫ్యామిలీకే కానీ, మెయిన్గా మెగా కుటుంబంలో ఎవరైతే రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, chiranjeevi ఉన్నారో వాళ్ళకి సూట్ అవుతున్నాయా లేదనేది మీరే అర్థం చేసుకొని ఒక కామెంట్ అయితే చేయండి. అయితే ముందుగా ఆ డైలాగ్ ఏంటనేది మనం అయితే విందాం. రైట్, ఎవడ్రా బాస్ ఎవడికి రా బాస్, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి కూడా నేనే బాస్. అండ్ రెండో డైలాగ్ వచ్చేటప్పటికి పావలా పర్సెంట్ వాటాగాడివి, నీ మాట నేను వినేదేంట్రా. అండ్ మూడో డైలాగ్ వచ్చేటప్పటికి పావలా లేకున్నా పౌరుషం ఎక్కువే ఎదవకి అనేటట్టు ఇలా మూడు డైలాగ్స్ అనేవి బాగా వైరల్ అవుతున్నాయి. మొదటి డైలాగ్ వింటే ఎవడ్రా బాస్ ఎవడికి రా బాస్, వాడి కొడుక్కి వాడి తమ్ముడికి కూడా నేనే బాస్ అనేటట్టు మొదటి డైలాగ్ ఉంది. ఇక్కడ మొదటి డైలాగ్ని కొంత వివరంగా మనం మాట్లాడుకుంటే, సినీ ఇండస్ట్రీలో బాస్ అంటే మీ దృష్టిలో మీరు ఎవరు అనుకుంటున్నారో చెప్పండి. కానీ మాకు అర్థమైనంత వరకు కూడా సినీ వర్గాల్లో మ్యాక్సిమం ప్రేక్షకులందరూ కూడా బాస్ అంటే chiranjeevi గారు. ఎందుకనంటే సినిమా ఇండస్ట్రీకి ఆయన పెద్ద కాదు అని చెప్తూనే కూడా సినిమా ఇండస్ట్రీలో వచ్చిన ఇబ్బందులన్నీ కూడా ఆయన సాల్వ్ చేయడమే కానీ, సినీ కార్మికులకే కానీ సినీ నిర్మాతలకే కానీ అన్ని విధాలుగా ఎవరెవరికి ఏ ఏ ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ కూడా చూసేది megastar chiranjeevi. మరి megastar chiranjeevi గతం ఎప్పటి నుంచో కూడా బాస్ అనే పిలుస్తారు. ఇప్పటికీ ఎప్పటికీ ఇంకెప్పటికైనా కానీ ఆయనే బాస్ ఫిల్మ్ ఇండస్ట్రీలో అంటే. మరి ఇక్కడ ఎవడ్రా బాస్ ఎవడికి బాస్, వాడి కొడుక్కి వాడి తమ్ముడికి కూడా నేనే బాస్ అని అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే రామ్ చరణ్ని, పవన్ కళ్యాణ్ని, చిరంజీవిని అని ఉద్దేశించినట్టు చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. మరి ఈ సినిమాలో ఆ డైలాగ్ని కొంచెం కీలకంగా చూసుకుంటే మెయిన్గా ప్రతి ఒక్కరు కూడా సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా కానీ, మెగా అభిమానులు కానీ, సాధారణ ఆడియన్స్ కానీ, సినిమా ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఇది మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసే డైరెక్టరు, హీరో, నిర్మాతలు వీళ్ళందరూ కూడా ఇందులో పెట్టారు అనేటట్టు కొంత సమాచారం వినిపిస్తుంది. మరి ఎంతవరకు వాస్తవం అనేది సినిమా చూసి సినిమాని ఆదర్శించే ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకోవాలి కీలకంగా. నేనైతే ఇప్పటి వరకు కూడా సినిమా అనేది చూడలేదు, కానీ సోషల్ మీడియా అంతా కూడా ఈ మూడు డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో చాలా భారీ ఎత్తున ట్రెండింగ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఈవెన్ మీడియా ఛానల్స్లో కూడా వీటి గురించే పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకనంటే పుష్ప 2 రిలీజ్ అవ్వకముందు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఇటు ఫ్యాన్స్ మధ్య వారే కానీ కొన్ని కొన్నిసార్లు ఆ ఈవెంట్స్ పోస్ట్ పోన్ అవ్వడం, కొన్ని కేసులు రేట్లు పెరగడం, రేట్లు పెరిగాయని వాటి మీద కేసులు నమోదవడం, ఇలా చాలా ఇబ్బందులు వచ్చాయి. కానీ ఇన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆఖరికి మెగా ఫ్యామిలీ నుంచి సపోర్ట్ అనేది వాళ్ళు ఎంతైతే ఇవ్వాలనుకున్నారో వాళ్ళు ఎంతైతే ఇవ్వగలిగారో ఇవ్వడం జరిగింది. నాగబాబు గారు ట్వీట్ చేయడం జరిగింది, సాయిధరమ్ తేజ్ ట్వీట్ చేయడం జరిగింది, నాగబాబు గారు ట్వీట్ చేయడం జరిగింది, ఇటు సాయిధరమ్ తేజ్ ట్వీట్ చేయడం జరిగింది, ఇటు AP deputy CM Pawan Kalyan అయితే టికెట్ రేట్లు మీకు నచ్చినంత పెంచుకోండి అని చెప్పి గవర్నమెంట్ తరపు నుండి పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ వరకు కూడా బాగానే ఉంది. అయితే ఇప్పటి వరకు ఏదైతే మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి చాలా గ్యాప్ ఉంది, కొంత వివాదం అనేది ఎక్కువ అవుతుంది అనేటట్టు అనుకున్నా. కానీ పుష్ప రిలీజ్ కరెక్ట్గా నిన్న అవుతుంది అనుకున్న సమయంలో ఎటువంటి ఇబ్బంది లేదు, అంతా కలిసే ఉన్నారు అని చెప్పి మనకు క్లియర్గా అర్థమైంది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ డైలాగులు ఏవైతే ఉన్నాయో ఇవి సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. అది కూడా వైరల్ చేసేది ఎవరు అని అంటే కీలకంగా చూసుకుంటే మెయిన్గా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, జగనన్న అభిమానులు. పైగా ఇక్కడ నిన్న ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర అల్లు అర్జున్ వచ్చిన సమయంలో కూడా చాలా మంది చూసుకుంటే వైఎస్ఆర్సీపీ జెండాలు ఎగరవేయడమే కానీ, ఈవెన్ సినిమా థియేటర్లో కూడా జెండాలు ఎగరవేయడమే కానీ, శిల్పా రవిచంద్రారెడ్డి అల్లు అర్జున్తో పాటు వచ్చి పుష్ప 2 సినిమా చూడడమే కానీ, కొన్ని కొన్ని పోస్టర్లు జగన్ అండ్ అల్లు అర్జున్ రెండు కలుపుకున్న పోస్టర్లు కానీ ఎక్కడ పడితే అక్కడ అంటించడం, ప్రచారం చేయడం, ఫ్లెక్స్లు కూడా ప్రచారం చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఈ వైరానికి ఖచ్చితంగా ఎవరు కారకులు? ఇక్కడ ఈ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ డైలాగ్స్ మరి డైరెక్టర్ కావాలనే రాశారా లేదని అంటే అనుకోని పక్షంలో రాశారా అనేది పక్కన పెడితే ఆ డైలాగ్స్ని మెయిన్ కీ పాయింట్స్ కింద చేసుకొని ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ జగన్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున వైరల్ చేస్తారు. మీరు కావాలంటే సోషల్ మీడియాలో ఎక్కడైనా డైలాగ్ కనిపిస్తే ఆ డైలాగ్ ఒకసారి ఆ అకౌంట్ ఎవరిదనేది ఒకసారి ఓపెన్ చేసి లోనకి వెళ్ళి చూడండి. దాదాపుగా 99% వైఎస్ఆర్సీపీ అభిమానులే కనబడతారు. ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా వాటి మీద పెద్ద స్పందన లేదు. కానీ ఇక్కడ మేజర్గా ఖచ్చితంగా megastar chiranjeevi ని, రామ్ చరణ్ని, పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి డైలాగులు రాశారు అనేటట్టు చాలా కీలకంగా చెప్తున్నారు. సుకుమార్ దీన్ని కావాలనే రాశారా లేదా అల్లు అర్జున్ కూడా దీంట్లో పాత్ర ఉందని తెలియవలసి ఉంది. కానీ ఏదేమైనా కానీ ఇలాంటి డైలాగులు రాసే ముందు చాలా క్లియర్ కట్గా ఆలోచించుకోవాలి. ఈవెన్ వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉండేవాళ్లే కాబట్టి బాస్ అంటే ఎవరి గురించి తెలుసు, ఆ దాన్ని విమర్శిస్తే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చాలా క్లియర్ కట్గా ఉంది. పైగా ఆ డైలాగ్ మొత్తం ఈ మూడు డైలాగులు ఏవైతే పైగా ఈ డైలాగులు ఏవైతే ఉన్నాయో మూడు డైలాగులు మొత్తం కూడా మెయిన్గా పవన్ కళ్యాణ్ గారిని, chiranjeevi గారిని, రామ్ చరణ్ని ఉద్దేశించి కీలకంగా రాసినట్టు నాకైతే నా వ్యక్తిగత అభిప్రాయం కింద అనిపిస్తుంది. మరి సినీ వర్గాల్లో కూడా చాలా మంది కూడా అదే చర్చించుకుంటున్నారు. ఖచ్చితంగా అది మెగా ఫ్యామిలీని ఉద్దేశించి రాశారని చెప్పి చాలా మంది అయితే టాక్. ఒకవేళ వాళ్ళు ఉద్దేశించుకోకపోతే అది ఎందుకు అంత ట్రెండ్ అవుద్ది? చాలా మంది కూడా ఖచ్చితంగా ఇది ఎవరిని ఉద్దేశించి రాశారనేది కానీ ఖచ్చితంగా కావాలనే రాసినట్టు కనిపిస్తుంది అనేటట్టు చాలా మంది అయితే సినీ వర్గాల్లో గట్టిగా చెప్తున్నారు. మరి వాళ్ళు అనుకున్న నేపథ్యంలో కూడా నాకు కూడా సేమ్ అలాగే అనిపిస్తుంది. సినిమా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆ డైలాగ్ అక్కడ ఉందా లేదా అనేది ఒక క్లారిటీ అనేది ఇస్తే సరిపోతుంది. రెండోది వచ్చేటప్పటికి కీలకంగా చూసుకుంటే ఈ డైలాగ్ మీద ప్రస్తుతానికి చూసుకుంటే పెద్ద ఎత్తున మళ్ళీ సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్కి, అల్లు ఫ్యాన్స్కి వివాదం అనేది రాచుకునే అవకాశం చాలా ఎక్కువ స్థాయిలో కనబడుతుంది. ఆల్రెడీ దానికి కావలసిన ఏదైతే ఆ వివాదం రాసుకోవడానికి ఏదైతే మధ్యలో పెట్టవలసిన నిప్పు ఏదైతే ఉందో అది చాలా మంది కొంతమంది అసాంఘిక శక్తులు ఎవరైతే వైఎస్ఆర్సీపీకి తరపు నుంచి ఉన్నారో సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టేశారు. కానీ ఇక్కడ కొట్టుకు చచ్చిపోయేది మెయిన్గా మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీకి సంబంధించిన అభిమానులు. మరి వీళ్ళ ఆ అభిప్రాయాలు ఏంటనేది పక్కన పెడితే మెయిన్గా అల్లు అర్జున్ కానీ, డైరెక్టర్ సుకుమార్ కానీ, మెయిన్గా పుష్ప 2 నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా దీని మీద ఒక క్లారిటీ ఇవ్వవలసిన అవసరం అవుతుంది. ఒకవేళ వాళ్ళు క్లారిటీ ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా 100కి 100% ఇది chiranjeevi ని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ ఉద్దేశించి రాసిన డైలాగులే అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ అభిప్రాయపడుతున్నారు. కాబట్టి ఇంత దారుణంగా డైలాగ్స్ అనేవి బాగా వైరల్ అవుతున్నాయి. మరి ఇదే కానీ కొనసాగితే రేపటి రోజుల్లో ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఎదురయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా అల్లు అర్జున్ కానీ సుకుమార్ కానీ ఖచ్చితంగా స్పందించవలసిన అవసరం అయితే ఉంది. అవి ఎవరిని ఉద్దేశించి పెట్టారు, ఏమనుకుని పెట్టారు అనేది ఒక క్లారిటీ ఇచ్చినట్లయితే అభిమానుల్లో కూడా ఎటువంటి ఇబ్బందులు కానీ ఎటువంటి గొడవలు అనేవి ఉండవనేటట్టు చాలా క్లియర్గా తెలుస్తుంది. మరి ఏం జరుగుతుందని చూడాలి. ఏదేమైనా కానీ చాలా మంది కూడా సినీ వర్గాల్లో, మెయిన్గా మీడియా వర్గాల్లో కూడా ప్రతి ఒక్కరూ ఒకటే ఖచ్చితంగా టార్గెట్ చేసి పెట్టారు, ఇది 100కి 100% నిజమని చెప్తున్నారు. నాకు కూడా కొంతవరకు అలాగే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అనేది ఒక్కసారి సినిమా చూసిన వాళ్ళైనా, లేదనంటే ఆ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వైరల్ అవుతున్నాయి కాబట్టి అవి చూసిన వాళ్ళైనా సరే మీ అభిప్రాయం ఏంటనేది ఒక్కసారి కామెంట్ చేయండి. నా వరకు కూడా ఇది 100కు 100% కరెక్ట్ కాదు అనిపిస్తుంది. మీ అభిప్రాయం ఏంటనేది తెలియపరచండి.